బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్ధమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, నేను ఈ ప్రపంచానికి అతీతంగా ఉంటూ కూడా బంధన ముక్తున్నయి కూడా మీ మీద ప్రేమ కొద్దీ ప్రతి సెకండు ప్రేమ బంధనలో బందీకృతమై ఉన్నా. అనగా పిల్లలైనా మీ నుండి ఎప్పుడు వేరు కాలేదు, వేరు కాను కూడా. ఏ విధంగా మీరు స్థూల ప్రపంచంలో న్యారాగా వెళ్తూ ఉంటూ ఉంటే చూసి ఖుషి అవుతూ ఉంటాను. మీరు ఎంతెంత న్యారాగా అవుతూ ఉంటారో అంతంతగా మీ యొక్క సూక్ష్మమైనటువంటి ఆట పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మీ యొక్క అటెన్షను స్వయం యొక్క మనసు బుద్ధి పైన 100% న్యారాగా ఉంచండి. అనగా ఈ ప్రపంచం యొక్క స్థూల కర్తవ్యం చేస్తూ కూడా దీని యొక్క ప్రభావంతో న్యారాగా మరియు ఆత్మికంగా ప్రియంగా ప్రభుతోటి కలుసుకునేటువంటి మస్తీలో మస్తయి ఉండండి. మీ యొక్క జ్ఞానంతో మీరు జ్ఞానంతో భర్పూరుగా ఉంటూ సత్యమైనటువంటి మనసుతోటి సదా బాపుకు సమీపంలో ఉండండి. దీనితో మీలో అతీతంగా ఉండేటువంటి శక్తి ఎక్కువగా అత్యధికంగా అయిపోతుంది. కొంచెం అటెన్షన్ పెడితే చాలు, పాత స్వభావ సంస్కారాలు లెక్కాచారాలు అన్నీ కూడా సమాప్తమవుతాయి. శ్రీమత ప్రమాణంగా ప్రేమగా లీనమైపోండి. నా యొక్క ప్రేమ లాగబడుతూ ఉంటుంది. మీకు ఊర్ధ్వస్థానంలోకి మిమ్మల్ని తీసుకొని వెళ్తుంది. ఏ పిల్లలైతే తండ్రికి పూర్తిగా సమర్పణ అయిపోతారో వారికి విజయం ఫిక్స్ అయ్యే ఉంటుంది. సమర్పణ యొక్క గుహ్యతను అర్థం చేసుకోండి. పిల్లలు చూడండి, నేను కూడా బేహద్దు ఆత్మల బేహద్దు సృష్టి యొక్క పితను.
అన్నిటికీ న్యారాగా ఉండేవాణ్ణి. నేను సదా బేహద్కే బేహద్ స్థితిలో స్థానంలో ఉండేవాడిని. అందుకనే ఈ యొక్క స్థితి నన్ను దేనికి ప్రభావితం చేయటం లేదు. ఆల్మైటీ అథారిటీ సాకార రూపంలోకి వచ్చినా కూడా ఆయన న్యారా ప్యారాగానే ఉంటారు. ఆయన సాధారణమైన ఆత్మగా మన్ బుద్ధి కలిగి ఉన్నప్పటికీ కూడా, నేను సాకారంలో ఉన్న మన్ బుద్ధి కలిగి ఉన్న దేనికి ప్రభావితం కాను, అతీతంగా ఉన్నాను. అలాగే పిల్లలైన మీరు కూడా ఈ ప్రపంచంలో అనగా పంచతత్వాల మధ్యన ఉంటూ కూడా దీని ప్రభావానికి అతీతంగా కండి. ఇప్పుడు పిల్లలైన మీరు కూడా బాపు యొక్క సీట్లో సెట్ కండి. ఈ యొక్క పంచతత్వాల ప్రపంచంలో ఉంటూ పంచతత్వాల ప్రభావంతో అతీతంగా ఉండగలరు. అప్పుడే మీరు విజయులుగా కాగలుగుతారు. ఆత్మలందరి యొక్క ప్రకృతి యొక్క కళ్యాణము చేయగలుగుతారు, విశ్వ కళ్యాణం చేయగలుగుతారు. మిమ్మల్ని యోగ్యులుగా తయారు చేసేవాడు తండ్రే. మీకు చదివించి, మిమ్మల్ని చదివించి సూక్ష్మంగా సహయోగం చేస్తూ ఉన్నారు. కేవలం మీ పైన మీరు 100% అటెన్షన్ పెట్టుకోండి.